Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా ఎన్నో సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం. ఎన్నో ధర్మపరమైన సందేహాలకి శాస్త్రీయ సమాధానాలు మరి చాలా వరకు తెలుసుకుంటూ ఉన్నాం. మరి సక్సెస్ టిప్స్, సక్సెస్ సీక్రెట్స్ కూడా చాలా వరకు తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయేది అదేనండి. మనం చాలా వరకు హేమలంబి నామ సంవత్సరంలో ఉగాది ఈ రకంగా అస్సలు జరుపుకోకూడదు, లేదంటే ఉగాది ఈ రకంగా జరుపుకోవడం వల్ల ఎటువంటి కీడు సంభవిస్తుంది, ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు తెలుసుకుందాం. మరి హేమలంబి నామ సంవత్సరం ఉగాది 28వ తారీఖు కొంతమంది జరుపుకోవాలని చెప్తున్నారు. అలాగే 29వ తారీఖు జరుపుకోవాలని మరికొంతమంది చెప్తున్నారు. మరి 28వ తారీఖు ఉగాది జరుపుకోవడం వల్ల మీ జీవితంలో చాలా కీడు వాటిల్లుతుంది. ఎందుకంటే 28 మంగళవారము ఉదయం సూర్యోదయ కాలం నుంచి ఉదయం 8:40 వరకు అమావాస్య గడియలు ఉన్నాయి, చాలా ప్రమాదకరం. మరి 28వ తారీఖు ఉగాది జరుపుకోవడం వల్ల ఈ సంవత్సరంలో అన్ని ఒడిదుడుకులు ఏర్పడతాయి, మానసిక ఆందోళనలు ఎక్కువగా జరుగుతాయి. అలాగే మీ ఇంట్లో గొడవలు చాలా వరకు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మంగళవారం ఉగాది జరుపుకోవడం, పంచాంగ శ్రవణం చేయడం వల్ల రాజు కుజుడు అవుతాడు. కుజుడు అవడం వల్ల మరి చాలా వరకు వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. మానసిక శాంతి కరువైపోతుంది, అత్యంత కీడు కలుగుతుంది. కాబట్టి ఉగాదిని 29ని అంటే రాజు బుధుడు అవుతాడు కాబట్టి బుధుడు రాజుగా ఉంటే చక్కగా పాడి పంటలన్నీ చక్కగా ఉంటాయి, వాయువులు ఎక్కువగా వీస్తాయి. అలాగే తొలి పంట చాలా వరకు రైతులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే స్త్రీలకు మరి ఈ హేమలంబి నామ సంవత్సరంలో చక్కటి విజయం కూడా ప్రాప్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి 29 బుధవారం ఉగాదిని జరుపుకోవాలి. అలాగే ఉగాది పచ్చడిలో ఎక్కువగా కీడు కలిగించే అంశాల్లో చాలామంది మధురం వేసుకుంటారంటే బెల్లము, అరటిపండు, మరి కొబ్బరి నీళ్లు, ఇలా తీపి పదార్థం ఉగాది పచ్చడిలో ఎక్కువగా వేసుకుంటున్నారు. దీనివల్ల కూడా చాలా అనర్థాలు జరుగుతాయి. ముఖ్యంగా ఉగాది పచ్చడిలో నింబ అంటే నింబ కుసుమ భక్షణం అంటారు. ఈ మాసం అంతా కూడా నింబ అంటే వేప పువ్వు వేసుకున్నందువల్ల ఈ వేప పువ్వు 41 దినాలు ఉగాది తర్వాత కూడా సేవించినట్టయితే మరి శరీరంలో ఉండే వాత, కఫ, పిత్త రోగాలన్నీ కూడా నశిస్తాయి. మరి వసంత మాసంలో చాలా వరకు ఎక్కువగా జ్వరాలు, మరి తట్టు, పొంగు ఇవన్నీ ఎక్కువగా వస్తుంటాయి. చిన్నపిల్లలు చాలా బాధపడుతూ ఉంటారు. మరి ఉగాది పచ్చడిలో ఎక్కువగా నింబ వేసుకున్నట్టయితే, వేప పువ్వు వేసుకున్నట్టయితే మరి అనేక అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. మరి ఈ రకంగా వేసుకోకపోవడం వల్ల మరి శరీర అనారోగ్య సూచనలు ఎక్కువయ్యి కీడు వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉగాదిని ఈ రకంగా జరుపుకోకూడదు. మరి ఏ రకంగా జరుపుకోవాలో కూడా తెలుసుకున్నాం కదా. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు ఉండవు. ప్రతిరోజు నేను చెప్పే చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో కూడా మీ మెయిల్ ఐడికి వస్తూ ఉంటాయి. వీక్షించండి Rajasudha ఛానల్.